Hi friends, welcome to TFC media planet leaf. Ebrahim Raisi ఇప్పుడు ప్రపంచం మొత్తం ఈయన మరణంపైనే చర్చించుకుంటోంది. కొన్ని దేశాలు ఓ గొప్ప నాయకుడిని కోల్పోయామని అనుకుంటుంటే అమెరికా లాంటి దేశాలు పీడ విరగడయ్యిందని భావిస్తున్నాయి. అయితే తాజాగా Ebrahim Raisi మరణానికి సంబంధించిన మరో వార్త ప్రపంచం మొత్తం చక్కర్లు కొడుతోంది. నేడు జాతీయ, అంతర్జాతీయ మీడియాలో వచ్చే కథనాల ప్రకారం Ebrahim Raisi మరణం కేవలం ఒక ప్రమాదం కాదని, దీని వెనుక ఖచ్చితంగా ఏదో కుట్ర జరిగిందని చెబుతున్నాయి. ఈ విషయంపై సాధారణ ప్రజానీకానికి చాలా సందేహాలే ఉన్నాయి. అందుకే ఈ వీడియోలో ఇబ్రహీం రైజీది కేవలం ఓ ప్రమాదమా లేక దాని వెనుక ఏమైనా కుట్రలు దాగి ఉన్నాయా అనే విషయాలను తెలుసుకుందాము. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. గత ఆదివారం అనగా మే 19, 2024న iran అధ్యక్షుడైన Ebrahim Raisi, Iran విదేశాంగ మంత్రి హుస్సేన్ అమీర్ కలిసి ఆ దేశ రాజధాని టెహ్రాన్కి తూర్పు వైపున ఉన్న అజర్బైజాన్ సరిహద్దులకు వెళ్లి ఆ రెండు దేశాలు కలిసి తమ బార్డర్లో నిర్మించుకున్న క్విజ్ ఖలీసా అనే డ్యాంని ప్రారంభించడానికి బయలుదేరి వెళ్లడం మనకు తెలిసిందే. అక్కడ అజర్బైజాన్ అధ్యక్షుడు ఇల్హం అలీయేవ్తో కలిసి ఆ డ్యాంని విజయవంతంగా ప్రారంభించి ఇరు దేశాల మధ్య జరిగే కొన్ని ఒప్పందాలపై చర్చలు జరిపి తిరిగి టెహ్రాన్ ప్రయాణమైన సమయంలో Ebrahim Raisi హుస్సేన్ అమీర్తో పాటు మరో ఏడుగురు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ప్రమాదానికి గురై వారంతా అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. ప్రాథమికంగా ఈ ప్రమాదానికి కారణం అక్కడ నెలకొన్న వాతావరణ పరిస్థితులు కావచ్చని అందరూ భావించారు. క్విజ్ కలాసి డ్యాం ప్రారంభించే సమయంలోనే Ebrahim Raisi ప్రయాణించాల్సిన దారిలో ఉన్న ఒక పర్వత ప్రాంతంలో భారీ వర్షం కురిసింది. దాంతో ఆ ప్రాంతమంతా దట్టమైన పొగమంచు కమ్ముకోవడం వల్ల అదే దారిలో వచ్చిన Ebrahim Raisi హెలికాప్టర్ ఆ పొగమంచులో ఎదురుగా ఉన్న పర్వతాన్ని గుర్తించలేక నేరుగా దాని వైపుకు వెళ్లడం, ఆ పర్వతాన్ని తప్పించే ప్రయత్నంలో హెలికాప్టర్ అదుపు తప్పి అక్కడున్న అడవులలో రఫ్ ల్యాండింగ్ అవ్వడం, దాంతో హెలికాప్టర్ ముక్కలై ఇబ్రహీం రైజీతో సహా అందులో ఉన్నవారంతా దుర్మరణం పాలవ్వడం మనకు తెలిసిందే. ఈ విధమైన సంఘటనలు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో జరిగినట్లు వార్తలలో వినుంటాము. అంతెందుకు, ఒకప్పటి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు కూడా ఇలాగే ప్రభుత్వ పనిపై మన రాయలసీమ ప్రాంతానికి వెళుతున్న సమయంలో ఆయన ప్రయాణిస్తున్న హెలికాప్టర్ పైలట్ పొగమంచు కారణంగా తిరుపతి దగ్గరున్న పర్వతాలను గుర్తించలేక నేరుగా వాటిపైకి పోనిచ్చాడు.
ఆ సమయంలో ఎదురుగా ఉన్న కొండ నుంచి తప్పించుకునే ప్రయత్నంలో హెలికాప్టర్ అదుపు తప్పి అక్కడి అడవులలో రఫ్ ల్యాండ్ అయ్యింది. దాంతో అది పేలిపోయి ఆయన చనిపోయిన విషయం తెలిసిందే. ఆ సమయంలో అందులో ఉన్నవారంతా చనిపోగా వారి శవాలు గుర్తుపట్టలేని విధంగా ఛిద్రమయ్యాయి. దాంతో అక్కడ దొరికిన శరీర భాగాలను తెచ్చి DNA పరీక్ష నిర్వహించి ఆ తరువాత ఖననం చేయడం జరిగింది. ఇప్పుడు Ebrahim Raisi హెలికాప్టర్ ప్రమాదంలో కూడా ఇదే జరిగింది. అయితే ఈ ప్రమాదం విషయంలో మాత్రం ఎన్నో అనుమానాలకు ఆస్కారం ఉన్నట్లు అంతర్జాతీయ మీడియా సంస్థలు చెబుతున్నాయి. అవేంటంటే, Ebrahim Raisi ప్రయాణిస్తున్న సమయంలో ఆయన హెలికాప్టర్తో పాటు మరో 2 హెలికాప్టర్స్ కూడా ఆయన రక్షణ నిమిత్తం వచ్చాయి. ఇవి Ebrahim Raisi హెలికాప్టర్కి ముందు వెనుక ప్రయాణిస్తున్నాయి. సరిగ్గా ఎవరో చెప్పినట్లు అక్కడున్న దట్టమైన పొగమంచును దాటుకుని ఇబ్రహీం రైజీకి ముందు వెనుక ఉన్న హెలికాప్టర్ సేఫ్గా వెళ్ళిపోతే మధ్యలో ఉన్న హెలికాప్టర్ మాత్రం ఎలా కూలిపోయిందనే సందేహం మొదలైంది. దాంతో అందరికీ ఆయన ప్రమాదం వెనుక ఎన్నో అనుమానాలు పుట్టుకురాగా ప్రధానంగా 2 విషయాలు మాత్రం ప్రపంచాన్ని దావానలంలా చుట్టేస్తున్నాయి. వాటిలో మొదటిది ఇజ్రాయెల్కి చెందిన సీక్రెట్ ఏజెంట్ సంస్థ మొసాద్ కుట్ర. ఇజ్రాయెల్ ఆవిర్భావం నుంచి నేటి వరకు ఇరాన్తో ఎడతెగని వైరం ఉన్న విషయం తెలిసిందే. అందుకే ఆ రెండు దేశాలు ఎన్నో ఏళ్లుగా ప్రాక్సీ వార్లో తలమునకలై ఉన్నాయి. మొన్నీ మధ్య కూడా ఇరాన్కి చెందిన ఇద్దరు హై ర్యాంకింగ్ మిలిటరీ అధికారులు సిరియాలో ఉన్న iran ఎంబసీలో ఉన్నారని తెలుసుకున్న ఇజ్రాయెల్ తమ యుద్ధ విమానాలతో ఆ ఎంబసీపై దాడి చేయించి వారిద్దరినీ చంపించింది. దానికి ప్రతీకారంగా iran వెంటనే దాదాపు 200 పైచిలుకు medium range ballistic missiles, rockets, suicide డ్రోన్లతో ఇజ్రాయెల్పై దాడి చేసింది. దానికి ప్రతీకారంగా ఇరాన్లో ఉన్న ఓ న్యూక్లియర్ పవర్ స్టేషన్ దగ్గరున్న ఎయిర్ డిఫెన్స్ బ్యాటరీని ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు సేఫ్ డిస్టెన్స్ నుంచి రాకెట్లను ప్రయోగించి పేల్చేయడం జరిగింది. ఆ తరువాత రెండు దేశాలు ఒక్కసారిగా వ్యూహాత్మక మౌనం పాటించాయి. సరిగ్గా ఈ ఇన్సిడెన్సెస్ జరిగిన కొన్ని రోజులకే Ebrahim Raisi మరణించడంతో అతని మరణం వెనుక మొసాద్ హస్తం ఉందా అనే కోణంలో కొంతమంది నిపుణులు ఆలోచిస్తున్నారు. అయితే ఒక దేశ అధ్యక్షుడిని చంపడం అంటే అది యాక్ట్ ఆఫ్ వార్ క్రిందకు వస్తుందని, ఇప్పటికే మధ్య ఆసియాలో పరిస్థితులు చాలా సున్నితంగా ఉన్నాయని, పాలస్తీనాలో ఉన్న హమాస్ తీవ్రవాదులతో తమ సేనలు నిర్విరామంగా పోరాటం చేస్తున్నాయని, ఈ సమయంలో iran వంటి బలమైన దేశంతో యుద్ధం అంటే దాని పర్యవసానాలు ఎలా ఉంటాయనే విషయం ఇజ్రాయెల్కి బాగా తెలుసని అంటున్నారు. అందువల్ల ఇజ్రాయెల్ రైజీని హత్య చేయించి ఉండకపోవచ్చని చాలామంది భావిస్తున్నారు.
కానీ ebrahim Raisi Iran అధ్యక్ష బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి అతను చనిపోయేంత వరకు తమ దేశానికి ఏం చేసినా చేయకపోయినా ఇరాన్ని ఒక న్యూక్లియర్ పవర్ కలిగిన దేశంగా నిలబెట్టాలని చాలా తహతహలాడేవాడు. ఈ క్రమంలో అమెరికా, యూకేలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న చాలా దేశాల నుంచి ఆంక్షలు ఎదుర్కొన్నా Ebrahim Raisi మాత్రం న్యూక్లియర్ బాంబ్ తయారు చేసే విషయంలో అస్సలు కాంప్రమైజ్ కాకుండా ఆ ప్రోగ్రాంని ముందుకు తీసుకువెళ్లినట్లు నిపుణులు చెబుతున్నారు. బహుశా ఆ విషయంలో అతని దూకుడును తగ్గించి iran మళ్లీ న్యూక్లియర్ బాంబు జోలికి వెళ్లకుండా ఉండటానికే ఇజ్రాయెల్ Ebrahim Raisi ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ప్రమాదానికి గురయ్యేలా చేసిందని కొంతమంది నిపుణులు అంటున్నారు. ఇదిలా ఉంటే అతని మరణం వెనుక అసలు కుట్ర సొంత దేశం నుంచే జరిగిందని ఒక వర్గం నిపుణులు బలంగా చెబుతున్నారు. ఆ కుట్ర గురించి తెలుసుకోవాలంటే ముందుగా ఆ దేశ రాజకీయ పరిస్థితుల గురించి తెలుసుకోవాలి. ఆ దేశ రాజ్యాంగం ప్రకారం అక్కడ సర్వశక్తిమంతుడు సుప్రీం కమాండర్. దేశ రక్షణ, సైన్యం, ప్రభుత్వం తీసుకునే విధానాలపై అధికారం అన్నీ కూడా ఆ సుప్రీం కమాండర్ చేతుల్లోనే ఉంటాయి. ఆ సుప్రీం కమాండర్ని అక్కడున్న పార్లమెంట్ సభ్యులు కలిసి ఎన్నుకోవడం జరుగుతుంది. దాదాపు మన దేశంలో రాష్ట్రపతిని ఎన్నుకునే విధంగా అని చెప్పవచ్చు. ఇలా ఒకసారి ఇరాన్కి సుప్రీం కమాండర్గా మారిన వ్యక్తి అతను చనిపోయేంత వరకు ఆ పదవిలో అలాగే కొనసాగుతాడు. ఏ కారణం చేతనైనా సుప్రీం కమాండర్ చనిపోతే ఆ తరువాత మరో వ్యక్తిని అక్కడున్న రాజకీయ నాయకులు ఎన్నుకోవలసి వస్తుంది. ఇక Ebrahim Raisi విషయానికొస్తే అతను iran ప్రెసిడెంట్ మాత్రమే. ఆ దేశంలో ప్రెసిడెంట్ని ప్రజలే ఎన్నికల ద్వారా ఎన్నుకోవడం జరుగుతుంది. ఇలా ప్రెసిడెంట్ అయిన వ్యక్తి కాలపరిమితి 4 సంవత్సరాలు. ఇప్పుడు Ebrahim Raisi దుర్మరణం కారణంగా ఆ దేశంలో మరో 50 రోజుల్లో ఎన్నికలు జరిపి అప్పటి వరకు ఇరాన్కి ఫస్ట్ వైస్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉంటారో అతను ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపడతాడు. ప్రస్తుతం ఆ దేశానికి ఫస్ట్ వైస్ ప్రెసిడెంట్గా మొహమ్మద్ మొఖ్బర్ అనే వ్యక్తి ఉండటంతో అతనే ఇప్పుడు ప్రెసిడెంట్ బాధ్యతలు మరికొన్ని రోజుల పాటు నిర్వహిస్తాడు. అయితే ఇప్పుడు ఇరాన్లో జరగబోయే ఈ ఎన్నికలు యావత్ ప్రపంచాన్ని ఆకర్షిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్న Iran supreme commander Ali Khamenei బాగా ముసలివాడైపోయాడు. అతని వయస్సు దాదాపు 85 ఏళ్ల వరకు ఉండవచ్చు. అంటే అతను ఎన్ని రోజులు బ్రతుకుతాడో ఎవరూ చెప్పలేరు. ఒకవేళ ఆయన చనిపోతే iran ప్రభుత్వం వెంటనే మరో సుప్రీం కమాండర్ను ఎన్నుకోవలసి వస్తుంది. నిన్న మొన్నటి వరకు ఆ రేస్లో ముందున్న వ్యక్తి Ebrahim Raisi.
అలీ ఖమేనీ చనిపోయిన తరువాత Ebrahim Raisi supreme commander అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయని అందరూ భావించారు. అయితే ఇప్పుడు Ebrahim Raisi మరణించడంతో ఆ సుప్రీం కమాండర్ పదవి కోసమే అతనిపై కుట్ర జరిగిందని చాలామంది భావిస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పుడు అందరి అనుమానం ప్రస్తుతం సుప్రీం కమాండర్ అలీ ఖమేనీ కొడుకు మొజ్తబా ఖమేనీపై పడిందని అంతర్జాతీయ మీడియా కథనాల ద్వారా తెలుస్తోంది. ఇప్పటికే iran లో మొజ్తబా ఖమేనీ ఓ బలమైన నాయకుడిగా పేరు తెచ్చుకున్నాడు. Ebrahim Raisi మరణం తరువాత ప్రెసిడెంట్ ఎన్నికలలో గెలిచి ఆ పదవి దక్కించుకోవడానికి మొజ్తబా ఖమేనీ ప్రయత్నాలు ముమ్మరంగా మొదలుపెట్టాడని చాలా మీడియా కథనాలు చెబుతున్నాయి. ఒకవేళ iran లో వచ్చే ఎన్నికలలో అతను నెగ్గితే అతని తరువాతి లక్ష్యం సుప్రీం కమాండర్ పదవి మాత్రమే అని, తన తండ్రి చేతిలో ఉన్న ఆ పదవి వేరే వాడి చేతిలోకి వెళ్లకుండా ఉండటానికే ఆ రేసులో ముందున్న ఇబ్రహీం రైజీని చాలా తెలివిగా అడ్డు తప్పించాడని అంతర్జాతీయ మీడియాలో ఒక వర్గం ప్రచారం చేస్తోంది. ప్రస్తుతం iran లో జరుగుతున్న పరిస్థితులు చూస్తుంటే ఆ వార్తలు నిజమయ్యే అవకాశం లేకపోలేదని కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. మరి Ebrahim Raisi మరణం కేవలం ఒక ప్రమాదమా లేక కుట్ర అనే ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్పాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.